నమస్తే అందరికీ. ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తున్నాను ఇప్పుడు. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేస్తున్నా. ఇది వచ్చేసి 34.5 వచ్చింది. అయితే 35 ఇంచులు తీసుకుందాము. దీన్ని 4 భాగాలు చేస్తే 8.75 ఇంచులు అయితే వచ్చింది నడుము లూజు. ఇప్పుడు ఈ క్లాత్ వచ్చేసి మీటర్ ఉంది కరెక్ట్గా. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఆమె మీటర్ తెచ్చిచ్చిందనమాట. ఇప్పుడు కూర వైపు కాకుండా కటింగ్ ఉన్న వైపు ఈ విధంగా 4 మడతలు వేసుకొని హ్యాండ్స్ అనేది తీయాలి. ఫస్ట్ నేనైతే హ్యాండ్సే కట్ చేస్తా. ఇప్పుడు పావించు మడిపి కుట్టడం కోసము, 1 ఇంచు హెమ్మింగ్ కోసం ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ పెట్టి హ్యాండ్స్ పొడవు చెక్ చేసుకుందాం. హ్యాండ్స్ పొడవు వచ్చేసి అదేవిధంగా లూజు రెండు మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ పొడవు మనం మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్తో ఇలా లైన్ గీసుకోవాలి. అంటే రెండు మార్కింగ్లు చేసిన కదా, ఒకటి పైకి కిందికి, ఒకటి వచ్చేసి పైన కటింగ్ మార్కు, కిందిది వచ్చేసి స్టిచ్చింగ్ మార్కు. మనం కట్ చేసి కుడితే ఆ స్టిచ్చింగ్ మార్క్ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. హ్యాండ్ డౌన్ కోసము మనము 3.5 ఇంచులకు మార్క్ చేసుకొని ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ ఎంత ఉందనేది సైజు బ్లౌజుది మనము షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ వరకు ఈ విధంగా టేప్ని రౌండ్ తిప్పుకుంటూ మనం చెక్ చేసుకోవాలి. 9 ఇంచెస్ వచ్చింది. ఇలా హ్యాండ్ పొడవు నుంచి ఆర్మ్ హోల్ వరకు ఈ 9 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్కి ఈ ఆర్మ్ హోల్ లూజ్కి మనము ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. 2 ఇంచెస్ మార్జిన్ ఎక్స్ట్రా లైన్ కూడా మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైన 1 ఇంచుకి ఒక మార్క్, హాఫ్ ఇంచుకి ఒక మార్క్ అనేది చేసుకోవాలి. అలాగే ఆర్మ్ హోల్ దగ్గర 1 ఇంచ్ కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఈ కరువు స్కేల్ తీసుకొని పైన 1 ఇంచ్ కాడ నుంచి కింద 1 ఇంచ్ వరకు కరువు గీసుకోవాలి. స్కేల్ని ఉల్టా తిప్పి ఈ విధంగా మళ్ళీ కరువు అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. ఇప్పుడు కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి హ్యాండ్స్కి జాయింట్స్ పడతాయి. ఇలా హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసుకొని హ్యాండ్ లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఈ లోతు కోసము పైన నేను హాఫ్ ఇంచుకి ఒక మార్క్ చేసిన కదా, ఆ హాఫ్ ఇంచు కాడ నుంచి ఆర్మ్ హోల్ వరకు మిడిల్ పాయింట్ అనేది చూసుకొని అక్కడ హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని లోతు అనేది ఇలా కరువు గీసుకొని మనము హ్యాండ్ లోతు కట్ చేసుకోవాలి. ఇలా కరువు గీసుకున్న తర్వాత మనం టేప్తో చూసుకుంటే కరెక్ట్గా 3.25 ఇంచ్ అనేది వస్తుంది. పెద్ద సైజు బ్లౌజ్కి మనకు 3.25 ఇంచు కరెక్ట్గా సరిపోతుంది, ఎలాంటి ముడతలు రావు.
ఇలా మనం హ్యాండ్ లూజ్ దగ్గర టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు క్లాత్ని ఓపెన్ చేసుకుంటే ఒక సైడ్ కూర కనిపిస్తుంది కదా, ఇటు సైడు 1.5 ఇంచుతో మనము వీపు పట్టి కట్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసి తర్వాత ఓపెన్ చేసి ఇలా వీపు పట్టి తీస్తా. తీసిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేసి అంటే నడుము లూజ్ ఎంత ఉందో అంతకు మనము ఈ విధంగా ఫోల్డ్ చేసి చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి 8.75 కదా, 1 ఇంచు డాట్ కోసము, 2 ఇంచులు మార్జిన్ కోసం, టోటల్ వచ్చేసి 11.75 ఇంచులు వెడల్పు అనేది తీసుకున్నా నేను. ఇప్పుడు పొడవు వచ్చేసి 14.5 ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర నుంచి నడుము డాట్ వరకు చెక్ చేసుకుంటే 14.5 వచ్చింది కదా. మార్జిన్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే 15.5 ఇంచులు పొడవు అన్నమాట. ఇలా 15.5 ఇంచులకు మనము కరెక్ట్గా చూసుకొని క్రాసులు పోకుండా స్ట్రైట్గా మనం లైన్ అనేది గీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు కింద హాఫ్ ఇంచు వీపు పట్టి కోసము హాఫ్ ఇంచు మనం మార్కింగ్ అనేది చేసుకుందాము. ఇది వచ్చేసి 35 ఇంచులు నడుము లూజు కాబట్టి పెద్ద సైజు. 30+ ఉంది అంటే పెద్ద సైజు బ్లౌజులని గుర్తుపెట్టుకోవాలి. అయితే దీనికి షోల్డర్కి నెక్ కోసము నేను 5.5 ఇంచులకు మార్కింగ్ అనేది చేసిన అనమాట. కింద హాఫ్ ఇంచు వీపు పట్టి కోసము ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ ఎంత ఉందో చూసుకుందాం. కింద నుంచి పెట్టుకుంటే సరిపోతుంది. నెక్ బ్లౌజ్కి మిడిల్లో చూసుకొని నెక్ పట్టుకొని ఈ విధంగా మనం నెక్ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, బ్లౌజ్ పెడితే కూడా కరెక్ట్గా పొడవు అనేది సరిపోయింది. ఇలా 5.5 ఇంచులు తీసుకున్నాం కదా, అందులో 2.5 ఇంచులు నెక్ కోసము, 3 ఇంచులు వచ్చేసి షోల్డర్ కోసము మార్కింగ్ అనేది చేసిన. ఇప్పుడు చంక డౌన్ కోసం 6 ఇంచులకు మార్కింగ్ చేసిన అనమాట. 6 ఇంచులు ఎవరికైనా కరెక్ట్గా సరిపోతుంది. మరి 30 కంటే తక్కువ సైజు వాళ్ళకైతేనే 5.5 సరిపోతుంది. ఇది వచ్చేసి 35 సైజు కాబట్టి 6 ఇంచులకు మార్క్ చేసిన అనమాట. ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచు మార్కింగ్ చేసుకొని మనము ఆర్మ్ హోల్ అనేది రౌండ్ గీసుకోవాలి. ఇలా కరువు స్కేల్ యూజ్ చేస్తే ఈ ఆర్మ్ హోల్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఈ సైడ్కి మనము మార్జిన్ కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ చూసుకొని లైన్ అనేది గీసుకోవాలి.
ఇప్పుడు నెక్ రౌండ్ డ్రా చేసుకోవడం కోసం ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకొని మార్క్ చేసుకున్నాం కదా, అది నెక్ రౌండ్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నడుము లూజ్కి ఈ విధంగా టేప్ని సగానికి మడిపి మనం మిడిల్ పాయింట్ చూసుకొని నడుము డాట్ అనేది 4.5 ఇంచుల పొడవుతో అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచ్ వచ్చే విధంగా ఈ డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇది నడుము డాట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది మార్కింగ్. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ తీసినాం కదా, దానికి ఆపోజిట్లో క్లాత్ ఈ విధంగా అయితే మిగిలింది. దీనికి ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఇది స్ట్రైట్ కటింగ్ బ్లౌజు. ఇలా కిందన 2 ఇంచులతో ఈ విధంగా ఫోల్డ్ చేసి బ్యాక్ పార్ట్ని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా మనము క్లాత్ పైన వేసుకుంటే, అంటే బ్యాక్ పార్ట్ నెక్ సైడ్ది మనకు ఫ్రంట్ పార్ట్కి సైడ్ జాయింట్స్ దగ్గర వస్తుంది అనమాట. ఇట్లా వేసుకుంటే క్లాత్ అనేది సేవ్ అయిపోతుంది, మనకు కావాల్సినంత ఉంటుంది, దేనికి తక్కువ పడదనమాట. ఇలా వేసుకొని చుట్టూ మనము మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ చెక్ చేసుకోవాలి. బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి తేడా ఉంటుంది కదా, నెక్ కంపల్సరీ మనము ఫ్రంట్ నెక్ ఎంత ఉందనేది చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకున్న తర్వాత చుట్టూ మనము కటింగ్ అనేది చేసుకోవాలి. నేనైతే ఏ బ్లౌజ్ అయినా ఇదే విధంగా కట్ చేస్తా, అందరికీ పర్ఫెక్ట్గానే ఫిట్టింగ్ అయిపోతాయి. నా కటింగ్ ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ సైడు 3 వేళ్ళు పెట్టి ఒక మార్క్ అనేది చేయాలి. నెక్ సైడు 3 వేళ్ళు, కింద వైపు 4 వేళ్ళు పెట్టి ఇలా మార్కింగ్ చేయాలి. ఈ రెండింటిని మనము ఇలా లైన్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కింద హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని దాన్ని ఈ విధంగా కొంచెం క్రాస్గా తిప్పుకుంటూ సైడ్కి మనము యాడ్ చేయాలన్నమాట ఆ లైన్ని. ఇలా చేయడం వల్ల ఫ్రంట్ చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట.
ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మెయిన్ డాట్కి టక్స్ పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఈ మెయిన్ డాట్ కోసము 2.5 ఇంచుల పొడవుతోని మార్కింగ్ అనేది చేసుకుందాము. అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు వచ్చే విధంగా ఈ మెయిన్ డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఉక్సు కాజా వైపు వచ్చే డాట్ మార్క్ చేసుకోవాలి. ప్రతి డాట్కి 1.5 ఇంచు గ్యాప్ అనేది కంపల్సరీ ఉండాలి ఎటు నుంచి చూసినా. ఇది ఒక 3 ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఈ డాట్ వెడల్పు వచ్చేసి అటు పావించు ఇటు పావించు, టోటల్ 1.5 ఇంచు వెడల్పుతో మనం ఈ డాట్ అనేది వేసుకోవాలి. ఇది ఉక్సు కాజా వైపు వచ్చే డాటు. ఇప్పుడు 1.5 ఇంచు గ్యాప్తో మనము అదేవిధంగా చంక దగ్గర వచ్చే డాట్ కూడా వేసుకోవాలి. మనం చంక లోతు అనేది తీయలేదు కదా, చంక లోతు కోసం ఇలా హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని మనము చంక లోతు కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక లోతు దగ్గర వచ్చే డాట్ని వేసుకోవాలి. ఈ డాట్ కూడా అటు పావించు ఇటు పావించు, టోటల్ హాఫ్ ఇంచు వెడల్పుతో మనము ఈ డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 3 డాట్స్కి మధ్యలో ట్రయాంగిల్ షేప్ అయితే రావాలి. ఇలా వస్తే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, డాట్స్ కూడా కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనము ఇలా వేసుకొని 4 మడతలు వెడల్పు ఎంత ఉందో చూసుకొని ఈ విధంగా 4 మడతలు వేసుకొని మనము షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. సైజు బ్లౌజ్కి 3 ఇంచులు వచ్చింది. హాఫ్ ఇంచు కుడితే మనకు 2.5 ఇంచులు అయితే వస్తుంది. ఇలా పొడవు చూసుకొని హాఫ్ ఇంచు ఒక లైన్ గీసుకోవాలి హాఫ్ ఇంచు కిందకి. ఆ 3 ఇంచుల కానుంచి ఈ హాఫ్ ఇంచుకి కలుపుకుంటూ ఈ విధంగా క్రాస్లో మనము లైన్ గీసుకొని వెడల్పు చూసి కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మిడిల్ పాయింట్ చూసుకొని ఒక 2 పాయింట్స్కి అంత మనము లోతు అనేది తీయాలి. ఇలా తీస్తే షేప్కి ఈ షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. కుట్టిన తర్వాత నీట్గా కనిపిస్తుంది అనమాట. మీకు అర్థం కాకపోతే ఈ విధంగా మిడిల్ పాయింట్ పెట్టుకొని అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన క్లాత్లో ఉక్సు కాజా పట్టీలు ఇవి వచ్చేసి 3 ఇంచుల వెడల్పుతో మనం ఒక 5 ఇంచులు పొడవు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మెడ పట్టీలు కట్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి 1 ఇంచు వెడల్పు ఉంటే సరిపోతుంది. ఖచ్చితంగా క్రాస్లోనే తీసుకోవాలి, అప్పుడే మెడ అనేది రౌండ్ తిరగడం కోసం నీట్గా ఉంటుంది అనమాట. ఇలా క్రాస్లో ఒక 5 పట్టీలు అయితే సరిపోతుంది. ఇప్పుడు టోటల్ బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన ఈ చిన్న చిన్న పీసులు వచ్చేసి హ్యాండ్స్కి జాయింట్స్ కావాలి కదా, జాయింట్స్ కోసం తీసుకున్నాను అనమాట.